సేవ్ ఆర్డీటీ! ఎఫ్సిఆర్ఏని వెంటనే! ఎఫ్సిఆర్ఏని వెంటనే!
అయింది, అయింది, అవుతుంది.
సంస్థకు ఎఫ్సిఆర్ఏ మంజూరు చేయాలని సాకే గోవిందన్న గారు మూడవ రోజు పాదయాత్ర గ్రామం చేరుకోవడం జరిగింది. ఈ ఆర్డీటీ సంస్థ అనంతపురం జిల్లాలో ఒక జీవన వరప్రసాదం లాంటిది. ఆర్డీటీ సంస్థ కేవలం ఒక కులానికి, ఒక మతానికి చెందింది కాదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు కూడా అన్ని విధాలలో ఆర్డీటీ సంస్థ సహాయ సహకారాలు అందించింది. అలాంటి ఆర్డీటీ సంస్థను ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వము దానికి ఉన్నటువంటి ఎఫ్సిఆర్ఏను రద్దు చేసి రెన్యువల్ చేయకుండా కొత్తగా అప్లై చేసుకోవాలని ఆర్డీటీ సంస్థను నానా విధాలుగా ఇబ్బంది పెట్టడం చాలా దుర్మార్గం. కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఈ ఆర్డీటీ సంస్థ అనేది ఎక్కడో ఒక ఇతర దేశం నుంచి వచ్చి ఈ కరువు జిల్లా అయినటువంటి అనంతపురం జిల్లాలో ఎక్కువగా పేదవారు ఉన్నారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళు ఉన్నారు. ఆ వర్గాల్ని అభివృద్ధి చెందించాలి. విద్యలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యవసాయంలో కావచ్చు, అదేవిధంగా మహిళలు అభివృద్ధి చెందడంలో కావచ్చు, అన్ని విధాల ప్రోత్సాహం ఇచ్చి ఆర్డీటీ సంస్థ ఈ రోజు బలహీన వర్గాలు అభివృద్ధి చెందే విధంగా చేయడము చాలా సంతోషకర విషయం. అయితే బలహీన వర్గాలు అభివృద్ధి చెందడము కేంద్ర ప్రభుత్వానికి ఇష్టం లేదు కనుకనే ఆర్డీటీ సంస్థను అనేక విధాలుగా ఇబ్బంది చేస్తుంది. ఇలాంటి ఇబ్బంది చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో అనేక ప్రజా సంఘాలు, ఎస్సీ, ఎస్టీ సంఘాలు కూడా వారి వారి సమక్షంలో వివిధ కార్యక్రమాలు ఆర్డీటీ సంస్థను కాపాడుకునే విధంగా చేస్తున్నాయి. ఆ విషయాలను గుర్తించి ఈ రోజు అయితే ఈ పాదయాత్రను కూడా మేము ఎస్సీ, ఎస్టీ ప్రజా సంఘాల తరఫున సాకే గోవిందన్న గారికి మేము మద్దతు ఇస్తున్నాము. ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు కదిరప్ప గారు, అదేవిధంగా కొప్పలగొండ వెంకటేష్ గారు, అదేవిధంగా గ్రామీణ గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీ ప్రజలు, మహిళలు అందరూ కూడా ఈ పాదయాత్రకు పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా తెలియజేయడం అంటే కేంద్ర ప్రభుత్వము ఆలోచించాలి. ఆర్డీటీ సంస్థ అనేది కొన్ని వర్గాలకు పరిమితం కాదు, అది పేద వర్గాల్ని పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అభివృద్ధి చేస్తుంది తప్ప ఏ పార్టీకో సొంతం కాదు, ఒక కులానికి సొంతం కాదు, ఒక మతానికి సొంతం కాదని గుర్తించాలి. అతి తొందరలోనే ఆర్డీటీ సంస్థను ఎఫ్సిఆర్ఏ మంజూరు చేయాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సేవ్ ఆర్డీటీ, ఆర్డీటీని కాపాడుకుందాం. జై భీమ్, జై అంబేద్కర్.